మన bapatla టౌన్ పోలీస్ స్టేషన్ లో bapatla, చీరాల, వెదుళ్లపల్లి, తెనాలి ప్రాంతాల్లో నేరాలు చేస్తున్నటువంటి నలుగురు ముద్దాయిల్ని టౌన్ సిఐ గారు వారి సిబ్బంది సహకారంతో అరెస్ట్ చేయడం జరిగింది. వారి ఇంట్రాగేషన్ లో వాళ్ళు గతంలో Vedullapalli, Chirala 1 town, 2 town, Tenali ప్రాంతాల్లో, bapatla ప్రాంతాల్లో మోటార్ సైకిళ్లు నేరాలు చేయటం, అలాగే రూరల్ ప్రాంతంలో ఒక ఇంట్లో కూడా గొలుసు దొంగతనం చేయటం, అలాగే మోటార్ ఒకటి, వాటర్ మోటార్ ఒకటి కూడా దొంగతనం చేయటం, ఇవన్నీ కూడా కన్ఫెషన్ లో ఒప్పుకోవటం, అవన్నీ రికవరీ చేయటం జరిగింది. ఈ రోజు వాళ్ళందరినీ కూడా సిఐ గారు అరెస్ట్ చేసి కోర్టుకి హాజరుపరుస్తున్నారు. వీరిలో నాగరాజారెడ్డి, ఉన్నం vamsi, dharma teja అనేవాళ్ళు ఉన్నారు. వారితో పాటు కూడా ఒక బాల నేరస్తుడు కూడా ఉన్నారు. వీరందరినీ చట్ట ప్రకారం కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. వీళ్లే కాక వీళ్లతో ఇంకొంతమంది సహకరించారని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్టం ముందు ఉంచుతామని మీ అందరి ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you. కూడా గతంలో కేసులు వాళ్ళ రికార్డు పరంగా లేవు. అవి కూడా ఇంకొకసారి మళ్ళా CCTNS ద్వారా వెరిఫై చేసుకోవాల్సి ఉంది.
ఎన్ని బైకులు స్వాధీనం చేసుకున్నారు సార్?
మొత్తం 6 బైకులమ్మ, ఒక 2 సవర్ల గోల్డ్ చైన్ ఒకటి, ఒక HP motor, సుమారు అన్ని కలిసి కూడా 6.5 లక్షల విలువ కలిగినటువంటి మోటార్ సైకిల్ని, బంగారం ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది.
ఇది మొత్తం టౌన్లో అయింది సార్.
ఇది Bapatla town, Vedullapalli, Chirala 1 town, 2 town, Tenali ప్రాంతాల్లో చేసినటువంటి నేరాల్లో బైక్, వాహన లైసెన్సులు కానీ ఇవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కానీ ఇంకా ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ తో మిగతా అన్ని కూడా దర్యాప్తు చేస్తారు.